అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రైతులకు అదిరిపోయే శుభవార్త అయితే ఒకటి తీసుకొచ్చిందండి ప్రభుత్వం. భారీ గుడ్ న్యూస్ అయితే వినిపించబోతుందన్నమాట. దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందండి. రైతులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. కీలక నిర్ణయం కూడా తీసుకుందనమాట. దీనివల్ల చాలామంది రైతులకు కూడా ఊరట కలుగుతుందండి. ఈ విషయం తెలుసుకుంటే కనుక రైతులందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే ఈ న్యూస్ ఏంటి అనేది మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇలా అయితే నేను ఇంకా నాకు సపోర్టివ్గా ఉండి మంచి మంచి వీడియోస్ అనేవి మీ ముందుకు తేవడానికైతే నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. దీంతోపాటు మరి ఇలా చేయటం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించిందండి. అన్నదాతలకు ఊరట కలిగించే ప్రకటన అయితే చేసిందనమాట. దీనివల్ల రైతులందరికీ కూడా చాలా ప్రయోజనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంది, ఎలాంటి ప్రకటన చేసింది, దీనివల్ల ఎవరికి బెనిఫిట్ కలుగుతుంది వంటి అంశాలను ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం 2024-2025 రబీ సీజన్కు సంబంధించి పంటలకు బీమా ప్రీమియం చెల్లింపులకు మరింత సమయం ఇచ్చిందనమాట. గడువు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. అందువల్ల ఇంకా ఎవరైనా కనుక రైతులు పంట బీమా తీసుకోకపోతే వెంటనే తీసుకోవచ్చు. సాధారణంగా అయితే పంట బీమా గడువు డిసెంబర్ 15తోనే ముగిసిందండి. అయితే తర్వాత ఈ గడువును డిసెంబర్ నెల చివరి వరకు కూడా పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మరొకసారి డెడ్ లైన్ పొడిగించారనమాట. మీకు జనవరి 15 వరకు కూడా గడువును పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవటం అయితే జరిగింది. అందువల్ల అన్నదాతలు ఎవరైనా ఇంకా పంట బీమా తీసుకోకపోతే వెంటనే అప్లై చేసుకోండి. మీరు పంట పండించే పంట ఆధారంగా బీమా ప్రీమియం మొత్తం కూడా మారుతూ ఉంటుందన్నమాట. ఈసారి డిసెంబర్ నెలలో వర్షాలు పడ్డాయి. అందువల్ల రబీ సాగు కొంత ఆలస్యమైందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ప్రభుత్వం తాజాగా పంట బీమా గడువు పొడిగిస్తూ ఈ నిర్ణయం తీసుకుందండి. అన్నదాతలకు దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి పంట బీమా నమోదు చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, పొలం పట్టా పాస్బుక్, బ్యాంకు పాస్బుక్ వంటివి తీసుకువెళ్తే సరిపోతుందండి. అక్కడ ప్రీమియం డబ్బులు చెల్లించి మీ యొక్క పంటకి మీరు బీమా అనేది పొందవచ్చు అనమాట. పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో రబీ సాగు చేసే అన్నదాతలకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అమలులో ఉంది. వివిధ రకాల పంటలకు మీరు కూడా బీమా తీసుకోవచ్చు అనమాట. రైతులు ఖచ్చితంగా ఈ బీమా తీసుకోవడం చాలా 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 మంచిదండి. ఎందుకంటే వర్షాలు ఎప్పుడు పడతాయో తెలియడం లేదు. ఎప్పుడంటే అప్పుడు వానలు కురుస్తున్నాయి. అకాల వర్షాల వల్ల రైతన్నలు ఎంతగానో నష్టపోతూ ఉన్నారండి. దీనివల్ల రైతన్నల యొక్క పంటలు కూడా తీవ్రంగా దెబ్బతింటున్నాయి. దీనివల్ల అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవసరం అవసరం అయితే ఉంటుంది. అపార నష్టం కూడా కలగవచ్చు. అందుకే పంట బీమా అనేది ఉంటే కనుక మీకు కొంచెం ఊరట లభిస్తుంది. అలాగే మీరు పండించిన పంటకి
ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం వాటిల్లినప్పుడు గవర్నమెంట్ నుంచి మీకు ఆర్థిక సహాయం అందుతుందండి. ఎకరానికి ఇప్పుడు 25,000 రూపాయల వరకు ఈ ఆర్థిక సహాయాన్ని పెంచడం కూడా జరిగిందనమాట. మీరు వేసిన పంటను బట్టి, పంట దెబ్బతిన్న తీవ్రతను బట్టి ఈ డబ్బులు అయితే డైరెక్ట్గా మీ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. దీనివల్ల రైతన్నలు అప్పుల పాలు కాకుండా ఎంతో కొంత వారికి ఊరటగా లభించేందుకు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఎవరైనా ఇంకా ఈ క్రాప్ చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క పంట బీమాను నమోదు చేయించుకోండి. మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవటం వల్ల మీకు విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి సబ్సిడీ రూపంలో రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మీకు వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు ఉంటాయి కదా, ట్రాక్టర్ అని ఇంకా రకరకాల పనిముట్లు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మరి మీకు సబ్సిడీ రూపంలో వస్తాయండి. దీంతో పాటుగా డ్రిప్ కావాలన్నా, మీరు బోర్ వేయించుకోవాలన్నా దానికి కూడా గవర్నమెంట్ నుంచి చాలా వరకు సహాయం అనేది అందుతుందన్నమాట. ఇప్పుడు చాలా చాలా అందరూ కూడా డ్రోన్ సహాయంతో మరి ఈ ఎరువులను అయితే పంటలకి కొట్టడం కూడా జరుగుతుంది కదండి. మీకు అది కూడా కావాలన్నా కానీ మీకు తక్కువ, దాన్ని ఏమంటారు, తక్కువ రెంట్ తోటి మీకు అవి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా చాలా అవకాశాలు గవర్నమెంట్ అయితే కల్పిస్తుందండి. ప్రతి అవకాశాన్ని కూడా మీరు మీ యొక్క వ్యవసాయానికి సంబంధించి వినియోగించుకోవాలి. చాలామంది రైతులకు కొన్ని వీటి వల్ల తెలియక కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారండి. మన ఛానల్లో మరి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. రైతన్నలు ఆర్థికంగా బలోపేతంగా ఉండాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందనమాట. అటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, పలు పథకాలను రైతన్న కోసం అయితే తీసుకురావడం జరిగింది. అర్హత గల రైతన్నలందరికీ కూడా ఈ యొక్క అన్ని పథకాలు వర్తింపజేస్తాయన్నమాట. మీకు అర్హత ఉన్నట్టయితే కనుక చక్కగా ఎవరైతే రైతన్నలు 5 ఎకరాల్లో పొలం ఉంటుందో మరి వారందరికీ కూడా ఈ రైతు భరోసా కానివ్వండి, Annadata sukhibhava కానివ్వండి, అలాగే కేంద్రం నుంచి వచ్చే PM kisan పథకాలు కానివ్వండి, ఎప్పటికప్పుడు మీకు అందజేయబడతాయండి. దీంతో పాటుగా పశువులకి సంబంధించిన లోన్లు, పశుగ్రాసానికి సంబంధించిన లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక మీ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు, అలాగే సొసైటీలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి కనుక మీరు అధికారులతోటి చర్చించినట్టయితే వాళ్ళు ఎన్ని రకాల పథకాలు ఉన్నాయి, ఏ ఏ పథకాల ద్వారా మీరు లోన్కి ఎలిజిబిలిటీ అవుతారు అనే విషయం పైన మీకు అన్ని కూలంకషంగా వివరించడం కూడా జరుగుతుందన్నమాట. మీరు బయట దళారుల దగ్గర పెద్ద పెద్ద వడ్డీలకి డబ్బులు తెచ్చుకునే బదులు గవర్నమెంట్ ఇచ్చే ఈ వడ్డీ లేని రుణాలు కొన్ని ఉంటాయండి, తక్కువ వడ్డీ రుణాలు కొన్ని ఉంటాయి, సబ్సిడీ ఇచ్చే రుణాలు కొన్ని ఉంటాయి. ఇవన్నిటిని కూడా మీరు వాడుకోవటం వల్ల మీరు వేసిన పంటకి మీకు తగినంత న్యాయం చేకూరుతుందండి. అలాగే మీరు ఈ క్రాప్లో పంటను నమోదు చేసుకోవటం వల్ల మీరు పండించిన పంటకి మద్దతు ధర కూడా లభిస్తుందన్నమాట. మీరు ఎక్కడికో వెళ్ళి వ్యాపారుల దగ్గర మీ పంటను మీరు సేల్ చేసుకోక్కర్లేదండి. గవర్నమెంట్ వారే మీ యొక్క పంటని మార్కెట్ ధరకే కొనుక్కోవడం కూడా జరుగుతుందండి. దీనివల్ల రైతన్నలకి ఇంకా ఊరట లభిస్తుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం కూడా మనకి రబీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి జనవరి ఎండింగ్ కల్లా విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకము అన్నదాత సుఖీభవ పథకం అని చెప్పుకోవచ్చండి. ఈ పథకం ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అటు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు అయితే ఇప్పుడు 18వ, 17వ విడత, 18వ విడత రావడం జరిగింది. ఇంకా 19వ విడత ఉంది కాబట్టి అవి కూడా మనకి ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో విడుదల చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా మీ యొక్క పంటని వెంటనే ఈ క్రాప్ చేయించుకోండి. ఈ క్రాప్ వెబ్సైట్లో నమోదు చేయించుకోండి. మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి కానీ రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్తే వాళ్ళు వెంటనే మీ పంటని ఈ క్రాప్ అనేది చేస్తారనమాట. ఇదండి వాళ్ళ వీడియో. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేటు రైతన్నలకు కానివ్వండి, అటు ప్రజలకు కానివ్వండి, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఉంటుందన్నమాట. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీలా ఇంకా రైతన్నలు ఉంటారు కదా, వారు ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా చేరాలంటే కనుక మీరు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ వీడియో అనేది రీచ్ బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకుని ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఇంకా ఎవరైనా రైతన్నులు ఈ క్రాప్లో నమోదు చేయించుకోకపోతే మీ యొక్క పంటల యొక్క బీమాని వెంటనే నమోదు చేయించుకోండి. Thank you friends, thank you for watching.